ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ ఎన్నికల వ్యవస్థలో, ఈ ఎన్నికల ప్రక్రియలో, ఈ ఎన్నికల వ్యవస్థలు ఏవైతే ఉంటాయో ఆ ఎన్నికల వ్యవస్థల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలేమీ సంతోషంగా లేరు. మరి కొందరేమైనా ఉన్నారేమో నాకైతే తెలియదు, కానీ మెజారిటీ అయితే సంతోషంగా లేరు. అసలు ఎన్నికలు జరిగే పద్ధతి కూడా ఇది కాదు, డెఫినెట్లీ కాదు. ఎన్నికల కోడ్ వచ్చిన దగ్గర నుంచి ప్రతిదీ కూడా అనుమానాస్పదంగానే ఉంది. వ్యవస్థలు పనిచేయాల్సింది ప్రజల కోసమే కాబట్టి ఆ ప్రజల్లో ఒక్కరమైన మనం చాలా పెద్ద ఎత్తునే మన గొంతు అయితే ప్రతి ప్రతి అడుగు వినిపించే ప్రయత్నమే చేస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ కొన్ని వ్యవస్థల డొల్లతనాన్ని జనం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఆ ప్రయత్నం చేయడంలో మనం చాలా కమిటెడ్గా ముందుకెళ్తూ ఉన్నాం. ఆ విషయంలో రాజీ పడే సమస్య ఎప్పటికీ రాదు, అది వేరే విషయం, ఎప్పటికీ రాదు. అయితే ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మీద ఫుల్ వివాదం జరుగుతూ ఉంది. అండ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఫైనల్గా ఏ విధంగా లెక్క పెట్టాలి అనే తీర్పు ఇవ్వబోతూ ఉంది. మనం నిన్ననే మాట్లాడుకున్నాం, ఇట్లయితే ఫలితాలు నాలుగో తేదీ బదులు ఐదో తేదీ ఆరో తేదీ వస్తాయి. ఎందుకు అని అంటే పోస్టల్ బ్యాలెట్లో ఒకటి సిగ్నేచర్ ఉండి సిగ్నేచర్ అవునా కాదా అని చెప్పి ఏమంటారు అక్కడ ఉన్నటువంటి సిగ్నేచర్స్లో కంపేర్ చేసుకోవాలి అని అంటే ఎంత టైం పడుతుంది, ఎవరెవరు అబ్జెక్ట్ చేస్తారు, వైసీపీ వాళ్ళు అబ్జెక్ట్ చేయొచ్చు, టీడీపీ వాళ్ళు అబ్జెక్ట్ చేయొచ్చు, డిలే అవుతుంది కదా, మరి ఎంత ఇదంతా కనుక ఎంత టైం పడుతుంది అని. అయితే నాకు లోతుగా ఆలోచిస్తే దీని వెనక కూడా కుట్రే ఉందేమో అనిపిస్తుంది నిజంగానే. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్లలో వివాదం ఉంది, పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు లేట్ అయింది అనుకుందాం, పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు లేట్ అయింది అని అనుకుందాం మాస్టరు. ఎనిమిది తొమ్మిది గంటలకు రావాల్సిన పోస్టల్ బ్యాలెట్ ఫలితాలు పన్నెండుకో పన్నెండున్నరకో వచ్చాయనుకుందాం. ఆ తర్వాత ఈవీఎంలో ఓటింగ్ అనేది స్టార్ట్ అవ్వాలి, ఈవీఎంలో ఉన్నటువంటి ఓట్ల లెక్కింపు అంటే ఇది కనుక సాయంత్రం ఏడుకో తొమ్మిదికో పదికో పదకొండు వరకు కనుక కౌంటింగ్ జరిగితే ఆ చీకట్లో ఏది తారుమారు చేసినా అడిగే దిక్కుండరుగా. ఆ చీకట్లో పోలీసులు అధికారులు ఎవరి వైపు నిలబడితే వాళ్ళదేగా విజయం, వాళ్ళదేగా విజయం. చాలా నియోజకవర్గాలు రాత్రి వరకు కూడా ఫలితాలు రావు మాస్టారు. ఏ నియోజకవర్గంలో ఎట్లుంటుందని నేను మళ్ళీ వివరంగా స్టడీ చేసి చెప్తాను, ఏ నియోజకవర్గంలో ఫస్ట్ ఫలితం రావచ్చు, ఏది డిలే అవుతుంది అని. కొన్ని సక్రమంగా లెక్క పెట్టినా రాత్రి అవుతుంది. చివరి రౌండ్ వరకు ముఖాముఖి ముఖాముఖి వచ్చిందనుకోండి, ఏడు ఎనిమిది తర్వాత కనుక కౌంటింగ్ కొనసాగింది అనుకోండి, అంత ఈజీగా ఉండదు, చాలా తారుమారు చేయొచ్చు. సో అట్లా ఎలాగైతే పోలింగు అర్ధరాత్రి పన్నెండు, రెండు, మూడు వరకు కూడా జరిపారో, కౌంటింగ్ కూడా అలా జరిపే ఎత్తుగడకేమన్నా కనుక వీళ్ళు ప్రణాళికలు రచించారా? అందుకనే ఏమైనా కనుక పోస్టల్ బ్యాలెట్ మీద ఇంత వివాదం రేపుతున్నారా? సో హైకోర్టు తీర్పు తర్వాత మనం దీని మీద మరింత లోతుల్లోకి వెళ్ళలేము. ఒకవేళ ఈ సిగ్నేచర్ దగ్గరే ఆగిపోతే ఏమో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏమన్నా ఏమంటారు ఏజెంట్లకు లోపల లోపల ఏమన్నా ఏమంటారు ఆదేశాలు వెళ్ళాయేమో, వీలైనంత ఎక్కువ వరకు మీరు అబ్జెక్షన్ చెప్పండి సిగ్నేచర్స్ మీద, సో పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు చాలా డిలే చేయండి, తద్వారా రాత్రి వరకు కౌంటింగ్ కొనసాగించే విధంగా మీరు ప్రణాళిక ఎగ్జిక్యూట్ చేయండి, మీరు అక్కడ ఉండే ఏమైనా ఆదేశాలు వెళ్ళాయేమో. ఇప్పుడు సంతకం ఒకటే పెట్టి ఆడున్న సంతకాలతో కంపేర్ చేసుకొని వెళ్ళాలి అని అంటే అంత చాలా టైం పడుతుంది. మరి దీని వెనక నిజంగానే కుట్ర ఉందా? పోలింగ్ అర్ధరాత్రి వరకు జరిగే కౌంటింగ్ కూడా జరిగే విధంగా నాకు చాలా లోతుగా అనిపిస్తుంది. కొట్టిపడేయలేము, అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరి ఏం జరగబోతుంది అన్నది మాత్రం చూడాలి. ముఖాముఖి ఫైట్ వచ్చినా తక్కువ మెజారిటీ దగ్గర చివరి రౌండ్ వరకు ముఖాముఖి, ప్రతి రౌండ్లోనూ ముఖాముఖి ఫైట్ జరిగి చివరి రౌండ్ వరకు ఫలితం తెలియ పరిస్థితులు వచ్చినా అధికారులు అత్యంత కీలకం. అధికారులు చాలా చాలా కీలకం. వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళు ఎవరి వైపు నిలబడతారు, ఇవన్నీ కూడా. అప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఏదైనా ఒక ల్యాండ్ సైడ్ విక్టరీ కనుక వచ్చేసి ఉంటే ఏదైనా ఒక పార్టీకి అప్పుడు అవేమీ పెద్ద కీలకం కాబోలేండి, అది వేరే విషయం. బట్ టఫ్ ఫైట్ ఉన్న దగ్గర మరి ఇవి కనుక ఇంకా కీలకమవుతాయి. మరి ఇటువంటి ప్రణాళికలు ఏమైనా రచించుకుంటున్నారా? సో పోస్టల్ బ్యాలెట్ల నుండే ఒక రచ్చ మొదలెట్టి అర్ధరాత్రి వరకు కౌంటింగ్ కోసం ఏమైనా ప్లాన్లు చేస్తున్నారా? నా జస్ట్ నాకున్నటువంటి లోతుగా వెళ్తే నాకున్నటువంటి ఆలోచన, నాకు వచ్చినటువంటి అనుమానం మాత్రమే. నేను ఇది నిజమా అని చెప్తలేను. పాసిబిలిటీ గురించి మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి.